ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి రూరల్ తుమ్మలపేటకు చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ నాయకులు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు వారి గజమార్లతో బీజీ డబ్బులతో ఆహ్వానించారు ఈ సందర్భంగా ప్రచార రథంపైకి ఎక్కిన నేలూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర మాజీ ఎమ్మెల్యే బంతేరు వేణుగోపాల్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసర గురించి వివరించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి రూరల్ తుమ్మల పెంటకు చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ నాయకులు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు వారి గజమాలతో డీజీ డబ్బులతో ఆహ్వానించారు ఈ సందర్భంగా ప్రచార రథంపైకి ఎక్కిన నేలూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి జాతీయ ప్రధాన కార్యదర్శి బీధా రవిచంద్ర మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు టైటిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు ప్రజల్లారా నేను ఈ రోజు మొదటిసారి ఇక్కడికి రావడం జనాలను చూస్తుంటే తుమ్మల పంటకి మేము గెలిచి వచ్చినట్టుంది చూడలేదు ఇంత ఇంత రెస్పాన్స్ ఇవ్వడం కూడా పవన్ కళ్యాణ్ మామూలు కానీ ఈ రెస్పాన్స్ ఎక్కడ లేని రెస్పాన్స్ వస్తుంది తుమ్మల మీ అందరికీ చెప్పాలా చంద్రబాబు నాయుడు కానీ మనం రేపు ముఖ్యమంత్రిగా చేసుకోవాలా చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ మనము ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకి అభివృద్ధి మీకు అభివృద్ధి కావాలా పర్లేదా అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు మనం గెలిపించుకోవాలా ఒకటే మాట ఓటు బటన్ నొక్కడం ఐదు సెకండ్లే కానీ ఆలోచించుకొని ఓటు బటన్ నొక్కండి ఆ ఐదు సెకండ్ లో తప్పు చేశారా ఐదు సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది మీరు తెచ్చుకొని ఓటు వేయండి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు ఇండి ఏది కూడా మీకు చెప్తున్నాను కృష్ణారెడ్డి మంచి వ్యక్తి సైకిల్ గుర్తుకేసి మీ కావ కావలి నుంచి మీ అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కృష్ణారెడ్డిని గెలిపించండి అట్లే నన్ను పార్లమెంటు సైకిల్ గుర్తు నన్ను గెలిపించండి ఈరోజు మీ అందరిని చూస్తుంటే ఎంతో సంతోషం రాత్రికి ఎన్ని ఇబ్బందులున్నా బ్రహ్మాండం నిద్ర వస్తుంది తుమ్మల ప్రజలే గుర్తుకొస్తారు చాలా సంతోషం గెలిచిన తర్వాత మీ తుమ్మలపెండుకు వస్తాను ఇదే అభిమానం మీరందరు చూపియాలా మా ఇద్దరిని గెలిపియాలా జై జై